Hello guys, welcome to Share Your Ideas. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే రైతు భరోసా, రైతు రుణమాఫీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వీటిని ఈ 3 పథకాలు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేస్తామనేసి మొత్తానికైతే ఇప్పుడైతే ఈ 3 పథకాలు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేయబోతోంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మొత్తం అయితే సువా అని చెప్పచ్చు. కాబట్టి ఎప్పటి నుంచి అమలు చేస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎప్పుడు డబ్బులు విడుదల చేస్తాను దానిపై ఈ వీడియో పూర్తి చెప్తాను, ఎండ్ వరకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో సువా చెప్పింది. మొత్తానికైతే కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే రైతు భరోసా, రైతు రుణమాఫీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఈ 3 పథకాలు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేస్తామనేసి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరం పైన అవుతున్నా ఇంకా ఈ 3 పథకాలు అమలు చేయలేసి రైతుల దగ్గర నుంచి, ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే ఈ 3 పథకాలు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేయబోతున్నారు. మొత్తం అయితే సువా అని చెప్పచ్చు. కాబట్టి ఈ వీడియో పూర్తి చెప్తాను, ఈ వీడియోని పూర్తి చూడండి, అప్పుడే ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎప్పుడు డబ్బులు విడుదల చేస్తారని తెలుస్తుంది. కాబట్టి మొదటి పథకం వచ్చేసి రైతు రుణమాఫీ. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి ఒక తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రైతు మాఫీ చేశారు. కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఎవరికైతే రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే మళ్ళీ రైతు మాఫీ చేయబోతున్నారు. కాబట్టి సువా అని చెప్పచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేశారు. ఎందుకంటే కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు అర్హత ఉన్న. కాబట్టి ఏ రైతుకైతే రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదో ఆ రైతు పేరు అయితే లిస్టులో పేరు రాసుకొని అధికారులు ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఎవరికైతే రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే రేపటి నుంచి రైతు మాఫీ సంబంధించిన డబ్బులు అయితే జమ చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి. మొత్తం అయితే సువా అని చెప్పచ్చు. గతంలో మనకైతే ఆధార్ కార్డు లింకు కాలేదనేసి, పాస్బుక్ లో పేరు తప్పులు అయితే ఉన్నాయనేసి రైతు మాఫీ కాలేదు. మొత్తానికైతే మళ్ళీ మనకైతే అర్హులు అయితే సిద్ధం చేసి మనకైతే రేపటి నుంచి రైతు మాఫీ సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు. అలానే మనకైతే 2 లక్షల పైన రైతు మాఫీ తీసుకున్న రైతులు కూడా త్వరలో రైతు మాఫీ చేయబోతున్నారు. అలానే మరో పథకం వచ్చేసి రైతు భరోసా. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే రైతు భరోసా పథకంలో భాగంగా ఎకరానికి 15,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేస్తామని చెప్పారు. తొలి విడత 700, రెండో విడత 700 సంవత్సరానికి. మళ్ళీ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రెస్ మీట్ పెట్టి 15,000 కాస్త 12,000 చేసి తొలి విడత 6,000, రెండో విడత 6,000 అయితే డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు రైతు భరోసా పథకంలో భాగంగా. కాబట్టి అంటే యాసంగికి సంబంధించిన 6,000, వర్షాకాలం సంబంధించిన 6,000. మొత్తానికైతే కొంతమందికి యాసంగికి సంబంధించిన 6,000 డబ్బులు జమ అయితే కొంతమందికి వర్షాకాలం సంబంధించిన డబ్బులు జమ కాలేదు. కాబట్టి ఎవరికైతే యాసంగికి సంబంధించిన కానీ వర్షాకాలం సంబంధించిన డబ్బులు జమ కాలేదో రైతు భరోసా పథకం కింద పెట్టుబడి సాయంగా వారికైతే రేపటి నుంచి డబ్బులు జమ చేయబోతున్నారు రైతు భరోసా పథకంలో భాగంగా. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేశారు. రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు మొత్తం తీసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తానికి అయితే రైతు భరోసా పథకంలో భాగంగా 1 ఎకరా నుంచి 15 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి 6,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేయబోతున్నారు. మొత్తం అయితే సువా అని చెప్పొచ్చు. కాబట్టి ఈ పథకం వచ్చేసి రైతులకు మాత్రమే ఈ పథకం అమలు చేస్తారంట. కొండలకి గుట్టలకి ఈ పథకం అమలు చేయరంట. సాగు భూమికి మాత్రం ఈ పథకం అమలు చేస్తారంట. మొత్తం అయితే రేపటి నుంచి రైతు భరోసా పథకంలో భాగంగా 1 ఎకరా నుంచి 15 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి 6,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేయబోతున్నారు. కాబట్టి ఈ సువా అని చెప్పచ్చు. అలాగే మరో పథకం వచ్చేసి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ తెచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే వ్యవసాయ కూలీలు కూడా పెట్టుబడి సాయం డబ్బులు చేస్తామని చెప్పారు. కాబట్టి దాని పేరు ఇందిరమ్మ ఆత్మీయ భరోసాగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఆ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకంలో భాగంగా వ్యవసాయ కూలీలు కూడా డబ్బులు విడుదల చేయబోతున్నారు పెట్టుబడి సాయంగా. ఇప్పటికీ ఈ పథకం సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా సర్వే కూడా పూర్తి చేసి సలహాలు, సూచనలు, మార్గదర్శకంగా మొత్తం తీసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు అధికారులు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి 1 ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న వ్యవసాయ కూలీలకైతే ఎకరానికి 6,000 చొప్పున డబ్బులు విడుదల చేయబోతున్నారు పెట్టుబడి సాయంగా. మొత్తానికి తీసువా అని చెప్పొచ్చు. మొత్తానికి అయితే రేపటి నుంచి మనకైతే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకంలో భాగంగా వ్యవసాయ కూలీలకైతే 1 ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి 6,000 చొప్పున డబ్బులు విడుదల చేయబోతున్నారు. కాబట్టి ఇది మొత్తానికి అయితే రేపటి నుంచి రైతు రుణమాఫీ, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఈ 3 పథకాలు అమలు చేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేయబోతున్నారు. చాలా మంది రైతులకి ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.